దేవ మిథున మెడలో బలవంతంగా చక్కగా తాళి కట్టేసి ఆ అమ్మాయిని ఆ గుడ్లోని వదిలేసి వెళ్ళిపోతాడు. ఆ అమ్మాయి ఎవరు, అమ్మాయి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇవన్నీ తెలుసుకోడు అనమాట. అయితే పోలీస్ కంప్లైంట్ ఇస్తారు. పోలీసులు వచ్చి దేవాన్ని తీసుకుని వెళ్తారు. అసలు నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అంటే, నువ్వు ఎవరి మెడలో తాళి కట్టావో తెలుసా, ఆ అమ్మాయి ఎవరో తెలుసా అంటే, ఎవరైతే ఏముంది, పోలీసులైనా మనకు మామూలే కదా అన్నట్టు చెప్తాడు. జడ్జి గారు అమ్మాయి అని చెప్పగానే దేవా గ్యాంగ్ మొత్తం షాక్ అవుతుందన్నమాట. మరోవైపు మిథునకి పెళ్లి కుదిరింది కదా, ఆ పెళ్లి కొడుకు వచ్చి మిథునను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మెడలో ఉన్న తాళిని చూసి. ఇక ఆ పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మాయి ఏమంటుందంటే, ఈ పెళ్ళిని క్యాన్సిల్ చేసుకుందామని అంటుంది. ఆల్రెడీ మెడలో తాళున్న అమ్మాయిని మేం చేసుకోవడం ఏంటి, మా పరువు పోతుంది అన్నట్టు మాట్లాడుతుంది. మేము మీ అంత గొప్పలం కాదని చెప్పేసి వెళ్ళిపోతుంది అనమాట. అయితే ఇంకా ఆ అవమానాన్ని ఇవన్నీ తట్టుకోలేని మిథున వాళ్ళ నాన్న ఏం చేస్తాడంటే, దీనికి అంతటి కారణం ఆ రౌడీ దేవానే కదా అని ఆల్రెడీ పోలీసులు వాయిస్తూ ఉంటారనమాట. వెళ్ళి గన్తో షూట్ చేయబోతూ ఉంటాడు. ఇక మిథున ఏం చేస్తుందంటే, మిథున దైవభక్తి గల అమ్మాయి, అన్ని విలువలకి బంధాలకి ఒక గౌరవం ఇస్తుంది. ఇక తాళికి కూడా గౌరవం ఇస్తుంది. వాడు చెడ్డవాడు కానీ మంచోడు కానీ నా మెడలో తాళి కట్టాడు కాబట్టి వాడే నా భర్త అన్నట్టు దేవా దగ్గరికి వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకుంటుంది. ఈ దేవా ఏంటంటే వాళ్ళ నాన్న టీచర్, పండిత పుత్ర పరమసుంటహ అంటారు కదా, అలా అనమాట ఇప్పుడు దేవా. ఇక వాళ్ళ ఇంట్లో దేవాన్ని యాక్సెప్ట్ చేయరు. ఒక ఆడదాని ఉసిరి తగిలితే ఎలా అయిపోతారో వాడికి ప్రత్యక్షంగా తెలిసొస్తుంది అంటూ దేవా పెళ్ళిని యాక్సెప్ట్ చేయడనమాట. మొత్తం మీద అయితే కథ ఇలా జరుగుతుంది. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. మరి మిథున దేవా దగ్గరికి వెళ్తుందా, దేవాన్ని మార్చుకుంటుందా, మిథున దేవాకి తాళి బంధం గురించి తెలియజేస్తుందా లేదనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.